ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Hello అండి, మీ పేరు?
నమస్తే, చెప్పండి. లక్ష్మణ్ రావు.
లక్ష్మణరావు గారు. సార్ మీరు ఏం చేస్తుంటారండి?
నేను ఆటో వేస్తాను.
Auto driver. ఈసారి ఓటు ఎవరికి అయిపోతున్నారు?
ఈసారి కంటే లాస్ట్ టైం కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారు వేసాం ఓటు. ఇంతకుముందు కూడా మేము కాంగ్రెస్ అభిమానులు ఆల్రెడీ. మేము వైఎస్ఆర్ మన ఎవరు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు అభిమానులు మేము. మరి ఈ రోజు తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అతను అడుగుజాలు నడిచి లాస్ట్ టైం వేసాం ఓటు. మా ఆటో డ్రైవర్ అందరూ కూడా 10,000 రూపాయలు ఇస్తానని చెప్పారు ఆ పాదయాత్రలోనే.
అవును.
అది ఆ యొక్క చెప్పిన మాట అది నెరవేర్చాలి, మాట తప్పుకుంటానా. మా డ్రైవర్ అంటే బండి ఫిట్నెస్ కోసం అనేసి ఒక చిన్న చిన్న రిపేర్లు అనేసి ఈ ఎఫ్సి కోసం అని చెప్పి చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అలాంటి ఇబ్బందులు లేకుండా చూసి మాకు 10,000 రూపాయలు మా అకౌంట్లో వేయడం జరిగింది. వేసిన తర్వాత మేము ప్రతి సంవత్సరం కూడా ఫిట్నెస్ చేసుకుంటున్నాం. గత దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా 10,000 రూపాయలు అకౌంట్లో మాకు వస్తుంది. 5 సంవత్సరాలు వేశారు. 5 సంవత్సరాలు మేము ఫిట్నెస్ చేసి హ్యాపీగా మేము డ్రైవర్ అందరూ పోతున్నాం. అయితే ఆటో ఫీల్డ్ ఏంటంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏంటంటే మేము ఎక్కడ పడితే అక్కడ కేసులు రాసేయడం అని 1035 రూపాయలు అని చెప్పేసి అనేవారు, పార్కింగ్ సరిగ్గా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ డ్రైవర్స్ మీద మటుకు ఎటువంటి కేసులు కూడా నమోదు చేయకుండా చాలా ఫ్రీగా వదిలేవారు. మేము హ్యాపీగా బతుకుతున్నాం భార్య బిడ్డలతో అందరితో కూడా.
కానీ ఇప్పుడు హైదరాబాద్ లో జరిగినట్టుగానే ఫ్రీ బస్సులు అలొకేట్ చేస్తాము, అలాంటప్పుడు మరి విశాఖపట్నం కూడా సేమ్ స్కీమ్ తీసుకొస్తారు అని చెప్పి ఒకటి నడిచింది. సో అలాంటి ఒకవేళ వస్తుంది అనుకుంటున్నారా? ఒకవేళ మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే కనుక?
అనుకుంటున్నారు. మరి లాస్ట్ టైం మన మేనిఫెస్టో ప్రకటించారు కదా మన టీడీపీ వాళ్ళు, ఫ్రీ బస్ పెడతాము, సిలిండర్ పెడతాము అనేసి.
అవును.
ఆ మాటలు చంద్రబాబు మాటలు ఎవరు నమ్మరు నాకు తెలిసి. ఎందుకంటే ఒకసారి ఒక మనిషికి నమ్మారంటే ఆటోమేటిక్గా తన మీదే ఉండిపోతుంది మాట. అతను పెట్టిన చెయ్యరనే ఉద్దేశం ప్రజల్లో ఉంది. ఇతను ఏంటంటే మేనిఫెస్టో విడుదల చేశారంటే ఆ ప్రతి అంశం కూడా నెరవేరుస్తున్నారు. ఏదో ఒకటి వైన్ అనేది పక్కనే పెట్టారు అంతే. అది తాగమని ఇప్పుడు కూడా చెప్పలేదు ప్రజలకి. ఆయన కొంతమంది అలవాటు ఉన్నారు, ఎవరు తాగుతున్నారు, లేదంటే లేదు.
అంటే సార్ ఇప్పుడు వైన్ అంటే మద్య నిషేధం విషయంలో మద్య నియంత్రిస్తాము అని చెప్పి తగ్గిస్తాము అనేసాను, కానీ ప్రభుత్వమే కొత్త కొత్త బ్రాండ్లు తీసుకురావడం, ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతినడం గట్రా జరుగుతుంది కదా, మరి ఇలాంటి సందర్భంలో మీరేమంటారు?
అంటే తాగమని ఎవరు ఎంకరేజ్ చేయరు కదండి. కొంతమంది అలవాటు పడిపోయి ఆటో డ్రైవర్లు కొంతమంది ఏంటంటే ఒళ్ళు నొప్పులు వచ్చిందని సాయంత్రం ఏదో కొద్దిగా తీసుకుని వెళ్తున్నారు. అయితే కొంతమంది తెలియక ఎడ్యుకేషన్ లేక ఈ బ్రాండ్లు అవి లాస్ట్ టైం చంద్రబాబు నాయుడే పర్మిషన్ ఇచ్చారని చెప్పి మాకు ఈ మీడియా ద్వారా వాళ్ళ ద్వారా మాకు తెలిసిందన్నమాట. ఈ జగన్ బ్రాండ్ అని చెప్పి పేపర్లు వేయడం, ఆంధ్రజ్యోతి వాటిలో మేము చూసాం. కానీ కొంతమంది తెలియని వ్యక్తులు ఏంటంటే జగన్ దించాడు కాబట్టి బ్రాండ్లు అంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే గత చంద్రబాబు నాయుడు లాస్ట్ ఉన్నప్పుడు ఆ బ్రాండ్ల పర్మిషన్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు.
దాన్ని బట్టి తెలియక కొంతమంది జగన్ జగన్ అనుకుంటున్నారు. జగన్ మందుకి ఎప్పుడు ఎంకరేజ్ చేయలేదు. రేట్లు ఎందుకు పెంచారంటే తాక్కుంటూ ఉంటారనే ఉద్దేశంతో పెంచారు. కానీ కొంతమంది ఏంటంటే అలవాటు అయిపోయింది తప్పదు అని చెప్పి ఒకప్పుడు ఎక్కువ తాగినా తక్కువ తాగుతున్నారు అంతే, అంతకుమించి ఇంకేం తేడా లేదు. అది
మరి ఇదే అంటే చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో లూలు మాల్ అనేది కూడా ఆయనే తీసుకొచ్చి పెట్టారు, సిగ్నేచర్ చేసి పెడతామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అది క్యాన్సిల్ అయిపోయింది.
ఓకే,
సో మరి దాన్ని ఏమంటారు?
సార్ క్యాన్సిల్ అయిపోయిందని మనం ఏం చేయలేం కదండి. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది క్యాన్సిల్ చేసేద్దామని, ఇంకా ప్రభుత్వం ఇష్టం అది, దాన్ని మనం ఏం చేస్తామంటే
అంటే ప్రజలు కూడా ఏమంటున్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిపాలనలో ఏదైతే మద్యం ఉందో అది కంటిన్యూ చేస్తున్నప్పుడు సమాజానికి ఉపయోగపడింది, రేపు పొద్దున తరాలకు ఉపయోగపడే లూలు మాల్ లాంటి అలాంటి ప్రెస్టీజియస్ థింగ్స్ కూడా ఉపయోగించడం మంచిదే కదా, అలాంటి నిర్ణయాన్ని ఎందుకు ఇట్లా చేశారు అని చెప్పి కూడా అనుకున్నారు. సో మీరేమంటారు?
మరి ఇది ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది అంటే హైయెస్ట్ లో ఉన్న వాళ్ళు హైగా తాగుతారు, కొంతమంది లో ఉన్న లో బడ్జెట్లో తాగుతారు. అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి. ఇప్పుడు బార్లు ఉన్నాయి, బార్లో దొరుకుతున్నాయి కదా అన్ని బ్రాండ్లను. అలాగని చెప్పి వైన్ షాపులో పెట్టాలంటే వైన్ షాపులో కొనుగోలు పరిస్థితి కొంతమంది. ఒక డబ్బున్న వ్యక్తులు అంటే బార్లో వెళ్ళి కూర్చొని అన్ని బ్రాండ్స్ తాగుతాం, దానికి ఏమన్నా. అయితే ముఖ్యంగా మనం ఏం చెప్పుకోవాలంటే ప్రభుత్వం గురించి, ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆటో కార్మిక సంఘాలు అయితే కూడా హ్యాపీగా ఉన్నాయి, డ్రైవర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నాకు తెలుసు. అంతకుమించి ఇంకేం చెప్తాం.
సో ఈసారి కూడా జగనే రావాలంటారు.
ఈసారి జగన్ వస్తేనే బాగుంటుంది, డ్రైవర్ల సంక్షేమం అన్నీ బాగుంటాయి. ఇప్పుడు మొన్న 10,000 రూపాయలు చేసారు, ఇప్పుడు నెక్స్ట్ టిప్పర్ డ్రైవర్లకి తర్వాత ట్రాక్టర్ డ్రైవర్లు కూడా డబ్బులే వేస్తారని చెప్పారు. అది వేయడం వల్ల ఏంటంటే ఒక కుటుంబం బాగుపడుతుంది కదా. ఇప్పుడు డబ్బులు వేస్తారు కొంతమంది ఏంటంటే వాళ్ళ ఆర్థిక స్తోమత కొలది ఆర్థిక అవసరాలకు వాడుకుంటున్నారు డబ్బుల్ని. మిగతా వాళ్ళు ఏంటంటే బండికే వాడుతున్నారు. మన కరోనా టైంలో కూడా బళ్ళు తిప్పకుండానే డబ్బులు వేసారు అతను, బండి ఫిట్నెస్ చేయించుకోకుండానే ఆ డబ్బులు ఇంట్లోకి వాడుకున్నాం కదా, ఆ లెక్కల్లో వెళ్తుంది అన్నమాట.
అవును, కరోనా టైంలో.
మరి 2 సంవత్సరాలు కరోనా వస్తుంది, పరిపాలన 3 సంవత్సరాలు జరిగింది యాక్చువల్గా. ఆ 3 సంవత్సరాలు ఇంత పరిపాలన బాగా చేశారు, రోడ్లు బాగున్నాయి, తర్వాత ఎక్కడికక్కడ హైవేలో పార్కులు ఏంటి అవేంటి చాలా బాగుంది నాకు తెలిసి.
రైట్, Thank you అండి.
ఇంకేం చెప్తాను ఇంకా. Welcome.